ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుకోటి దినం నిరసన కార్యక్రమం మరీ ముఖ్యంగా మా ఎన్టీఆర్ జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో ముఖ్యంగా ఈరోజు తూర్పు నియోజకవర్గంలో మా కార్పొరేటర్లు మా డివిజన్ అధ్యక్షులు మా మండల అధ్యక్షులు మా జిల్లా నగర డివిజన్ సంబంధించిన నాయకులు అనుబంధ అధ్యక్షులు అందరితో అదేవిధంగా వేలాది మంది ప్రజానికం ఈరోజు మా నిరసన కార్యక్రమంలో పాలుపంచుకుని ఒక సంవత్సరం కాలం పాటు ఏదైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎన్నికల సమయంలో మేము అధికారంలోకి రాగానే హామీలు మేము నెరవేరుస్తాము జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ మంచి పరిపాలన చేస్తామని చెప్పని నమ్మించి ఓట్లు ఈ ఈరోజు మోసం చేశారు దానికి నిరసనగా వెన్నుకోటి దినం నిరసన ర్యాలీ ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఎంఆర్ఓ గారు ఆఫీస్ దాకా వేలాది మంది ప్రజానికం సమక్షంలో జరగటం జరిగింది ఎందుకు ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నుంచి ప్రారంభించామంటే వెన్నుపోటు అనేది ప్రారంభమైంది చంద్రబాబు నాయుడు రాజకీయం వెన్నుపోటు ద్వారా ప్రారంభమైంది ఎన్టీఆర్ గారి దగ్గర నుంచే కాబట్టి ఆ రోజు రామారావు గారికి వెన్నుపోటు పొడిచారు రోజు రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచారని చెప్పని తెలియ ఈ రోజు ఈ ప్రాంతంలో మేము ఏర్పాటు చేసుకోవటం జరిగింది ఈ యొక్క సంవత్సరం కాలంలో ఏ ఒక్క హామీని మీరు అమలు చేయకుండా సూపర్ సిక్స్ అని చెప్పని ఆ రోజు ప్రతి ఇంటికి దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఇంటి దగ్గర వెళ్ళి బాండ్ పేపర్ ఇచ్చారు అందులో చంద్రబాబు నాయుడు సంతకం చేశారు పవన్ కళ్యాణ్ సంతకం చేశారు సంతకం చేసి మాది బాధ్యత చంద్రబాబు నాయుడు ఏమో అదిగో నేను ఇస్తానని చెప్పని చంద్రబాబు నాయుడు ఇప్పించే బాధ్యత నాదే అని పవన్ కళ్యాణ్ ఇద్దరు గారు సంతకాలు చేసి ప్రతి ఇంటికి గారు పంచారు ఈరోజు ఏమైంది ఆ బాండ్ పేపర్లు సంగతి ఏం చేసుకోమంటారు ఆ బాండ్ పేపర్ల గురించి అదేవిధంగా ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు తల్లికి అన్నారు పద్దెనిమిది వేల దాటిన ప్రతి మహిళకి నెల నెల పదిహేను వందలు ఇస్తామన్నారు ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు రైతులకి ఇరవై వేలు అని చెప్పన్నారు కరెంటు ఛార్జీలు పెంచమన్నారు ఉచిత బస్సు అన్నారు గ్యాస్ సిలిండర్లు అన్నారు నిరుద్యోగు నిరుద్యోగ బృత్ అన్నారు జాబు క్యాలెండర్ అన్నారు ఏవైనా ఆ హామీలు బాబు అని చెప్పని ఈరోజు ప్రజలందరి గారు నినాదిస్తున్నారు అందరి గారు నిరసన తెలియజేస్తున్నారు ఏవైపోయినా హామీలు ఎప్పుడు ఇస్తారో హామీలు ఎప్పుడు ప్రజానికం ఏదైతే ఆశలు పెట్టుకున్నారో ఆ ఆశలు ఎప్పుడు నెరవేరుస్తారు బాబు అని చెప్పని ఈరోజు ప్రజానికి అందరి గారు రోజు మేరకు వస్తాం జరిగింది ఎన్నో ఇబ్బందులు ఈ రోజు ప్రజానీకం కష్టపడుతున్నారు వాళ్ళందరి గారు ఒకటే అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే కరోనా కష్టకాలంలో కదా మాకు క్రమం తప్పకుండా సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు అందించారని చెప్పని పాప ప్రజానికం గుర్తు చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ముఖ్యమంత్రి చేసుకుందామా అని చెప్పని ప్రతి ఒక్కరు గారు అడుగుతున్నారు ఒక పక్క వాలంటీర్ వ్యవస్థ తీశారు ఒక పక్క సచివాలయం వ్యవస్థ తీశారు ఇది వరకు ఇంటి దగ్గరే రేషన్ డెలివరీ చేసే వాహనాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు రేషన్ డెలివరీ వాహనాలు తీసేసి మళ్ళీ అదే విధంగా పాపం పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అందరూ కూడా ఎండల్లో నిలబడి ఈరోజు రేషన్ సామాన్లు మోసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉంది అదే పెద్ద గొప్పగా నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది అదే పెద్ద గొప్పగా ఈరోజు మంత్రులు ఎమ్మెల్యేలు వెళ్ళి రేషన్ షాపులు ఓపెన్ చేస్తుంది అదా మీ పరిపాలన రేషన్ షాపులు ఓపెన్ చేస్తే దిగజారిపోయే పరిస్థితికి ఈరోజు మీరు అందరి గారు వచ్చారా వాహనాలు తీశారు సంక్షేమ పథకాలు చేయట్లేదు అభివృద్ధి కార్యక్రమాలు చేయట్లేదు ఉన్న రేషన్ షాపులు మళ్ళీ రెబ్బను కట్టి ప్రతి రెబ్బను కట్ చేస్తాం గొప్పతనంగా ఈరోజు మంత్రులు ఎమ్మెల్యేలు ఈరోజు ఏంటి రాష్ట్రంలో సంవత్సరం కాలం బట్ ఈ రాష్ట్రంలో ఏం జరిగిందంటే రెడ్ బుక్ రాజ్యాంగం తప్పితే ఈ రాష్ట్రంలో ఏదిగారా జరగదా అన్యాయంగా కేసులు అక్రమంగా అరెస్టులు ఐఏఎస్ లేదు ఐపీఎస్ లేదు ప్రతి ఒక్కరిని గారా ఎవరైతే వాళ్ళు టార్గెట్ చేస్తారో లేకపోతే వాళ్ళ పుస్తకంలో పేర్లు ఉన్నాయో వాళ్ళని అరెస్ట్ చేసే విధంగా ఈరోజు సంవత్సరం కాలం పాటు రెడ్ బుక్ రాజ్యాంగం నరుస్తాను కానీ ప్రజానికానికి సంక్షేమ పథకాలు అందించే పరిపాలన ఈరోజు ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగట్లేదు ఎక్కడెక్కడ ఎవరైతే సంక్షేమ పథకాల గురించి జరిగినా సూపర్ సిక్స్ గురించి జరిగినా ఈరోజు వాళ్ళ మీద కేసులు పెడతాయి ఈరోజు వ్యవస్థ ఎంత దిగజారిపోయిందంటే ప్రభుత్వం అధికారులు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా వ్యవహరిస్తారు ఈరోజు ఎంఆర్ఓ గారికి మేము రిపోర్ట్ చేసేస్తానికి వస్తామని చెప్పి తెలిసి ఈరోజు సెలవు పెట్టారు ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి వ్యవస్థ గతంలో ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో ఉందా అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరుపు డిమాండ్ చేస్తున్నారు అధికారులు ఫోన్లు ఎత్తట్లా పోలీసులు స్పందించట్లా కలెక్టర్ కానీ కమిషనర్ గానే ఉండి కింద ఉన్న అధికారులు కానివ్వండి రెవెన్యూ అధికారులు కానివ్వండి ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో మాట్లాడినా ప్రజా సమస్యల మీద రిప్రజెంటేషన్ తీసుకున్నా వాళ్ళ ఉద్యోగాలు పోతాయని చెప్పిన ఒక రెడ్ బుక్ రాజ్యాంగం ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతాను మేము అధికారులు చెప్పారు కదా ఒకటే గుర్తు పెట్టుకోండి ఈరోజు ఎవరైతే ప్రజా సమస్యలు గాలి కొట్శారు ప్రజా సమస్యల కోసం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి కలవాలనుకుంటే ఈ రోజు కలవకుండా మమ్మల్ని పక్కన పెట్టారు ప్రభుత్వ కార్యక్రమాలకి వ్యతిరేకంగా ప్రజానికానికి వ్యతిరేకంగా అధికారులుగా ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులుగా పనిచేసిన అధికారులకి రేపు అన్న రోజు మాదే తప్పకుండా మేమే వస్తాం తప్పకుండా మేము వచ్చిన తర్వాత అన్యాయంగా వ్యవహరించిన అధికారులుగానే ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులుగానే ఉండి కార్యకర్తలు కానివ్వండి చట్టం ముందు నిలబెట్టే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి చెప్తూ మా డిమాండ్ ఒకటే ఏ హామీలు అయితే మీరు ఇచ్చారో ఆ హామీలు అమలుపరచం ఈరోజు పిల్లల ఫీజు కట్టలేక పిల్లల ఫీజు కట్టలేక ఈరోజు ప్రజానికం మళ్ళీ ఈ యొక్క విజయవాడ నగరంలో మళ్ళీ కాల్మనీ వ్యాపారం మొదలైంది దేనికోసం అంటే పిల్లల ఫీజుల కోసం మహిళల ఒక వ్యాపార అభివృద్ధి కోసం ఇదివరకు చేయూత అమ్మఒడి మేము అందిస్తే ఈరోజు మళ్ళీ కాల్ మనీ వ్యాపారాలు ప్రతి కాల్ మనీ వ్యాపారం చేసేది తెలుగుదేశం పార్టీ నాయకులే వాళ్ళ కన్సాంగ ఈరోజు ఈ యొక్క నగరంలో కాల్ మనీ వ్యాపారం మళ్ళీ ప్రారంభమైందని చెప్పి సందర్భంగా చెప్తూ హామీలన్నీ గారు అమలు పరచాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం ఈ విషయంలో వాళ్ళు పోటీ సిగ్గు ఉండాలి ఈరోజు మేము ఎందుకు మా నిరసన కార్యక్రమం దేనికి సంవత్సరం కాలం పాటు ప్రజానికానికి వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు పరచట్లేదు అవి అమలు పరచందని చెప్పని ఈరోజు మేము మా నిరసన కార్యక్రమం తెలియజేశాం ఈరోజు వాళ్ళు ఏం చెప్పాలి మేము చేస్తామని చెప్పాలి లేకపోతే ఈ విధంగా చేయబోతున్నాం అని చెప్పి చెప్పాలి అది కాకుండా ఈరోజు దివాళీలు చేసుకుంటాం సంక్రాంతి చేసుకుంటాం మీరు చేసుకుంటారు సరే పాపం ప్రజానికం చేసుకుంటున్నారా మన దివాలి పండుగ మన ప్రజానికం సరిగ్గా చేసుకున్నారా సంక్రాంతి పండుగ మన ప్రజానికం సరిగ్గా చేసుకున్నారా అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే సంక్రాంతి పండగ ఇచ్చేవారు దివాలి పండగకి కాపు నేస్తూ ఇచ్చేవారు ఏదో ఒక పండకి ఏదో ఒక రూపంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల రూపంలో డబ్బులు అందించి ఇళ్లలో వెలుగులు ఆ రోజు చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి గారు నిలిపితే ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత మీరు ఇంట్లో మీరు సంక్రాంతి చేసుకుంటున్నారు దివాళీ చేసుకుంటున్నారు కొత్త ఇల్లు గృహప్రవేశాలు చేసుకుంటున్నారు ప్రజలు మాత్రం పాపం కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడుతున్నారు కాబట్టి సిక్కు ఉండాలి ఈరోజు ఎవరైతే మాట్లాడుతున్నారో మీరు చెప్పిన హామీలు మేము ప్రశ్నించే పార్టీ అని చెప్పి మీరు పెట్టారు కదా హామీలు ఎందుకు అమలు చేయట్లేరు అని చెప్పని మీరు ప్రశ్నించట్లేరా ఈరోజు చూడండి మొబైల్ క్యాంటీన్స్ ఏదైతే మన వాహన వెహికల్స్ ఉన్నాయో ఇవన్నీ వీటి సంగతి ఏంటి వందలాది వేలాది మంది కుటుంబాలు ఈ రోజు రోడ్డు మీద పడ్డాయి వాళ్ళందరి గారి న్యాయం చేయాలి ప్రతి ఒక్కరి గారి న్యాయం చేయాలని చెప్పని వాళ్ళు స్ఫూర్తిగా కోరుకుంటే సెలవు తీసుకుంటారు